వైరాతో చేతులు కలిపిన జ్యోత్స్నని ఇంట్లోంచి గెంటేసిన శివన్నారాయణ. అసలు వైరాతో చేతులు ఎందుకు కలిపింది? జ్యోత్స్నని శివన్నారాయణ మనవరాలు కదా, ఎందుకు గెంటేశాడు? తెలుసుకోవాలనుకుంటే ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, ప్లాన్ ప్రకారమే జ్యోత్స్న అయితే వాళ్ళ నాన్నని అలాగే వాళ్ళ తాతయ్యని అలాగే కార్తీక్ని కూడా బయటికి పంపించేస్తుంది. పంపించేసిన తర్వాత ఏదో ఫేక్ కాల్ పేరుతో వాళ్ళని అయితే బయటికి పంపించేసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నేను అనుకున్నది జరగబోతుంది, ఎవరూ నాకు ఇంకా అడ్డు లేరు, కార్తీక్ బావ రాడనుకున్నాను కానీ నాన్న వాళ్ళు తీసుకొచ్చారు, నా మీద నమ్మకం లేకపోవడంతో బావని వెంట పెట్టుకుని వచ్చారు, సరే వాళ్ళనందరినీ పంపించేశాను, ఇంకా గేమ్ స్టార్ట్ చేద్దాం అనుకుని సైలెంట్గా కూర్చుంటుంది. ఇంకా వేలం పాట అయితే మొదలవుతుంది. వేలం పాట మొదలవడంతో జ్యోత్స్న ఎంతకైతే వేలం పాడుతుందో అంతకి రెట్టింపుగా వైరా అయితే పాట పాడడం జరుగుతుంది. అలా జరుగుతూ ఉంటే జ్యోత్స్నకైతే కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇదేంటి, ఆ రెస్టారెంట్ వాల్యూ అంత చేయదు కదా, అయినా సరే వైరా ఎందుకు అంత ఎక్కువగా పా వేలం పాట పాడుతున్నాడు? బహుశా మా మీద గెలవడానికి అయి ఉంటుంది. కానీ నేను ఇంట్లో మాట ఇచ్చానే, ఈ రెస్టారెంట్ మనదే, ఈ రెస్టారెంట్ని మనం రెనోవేషన్ చేసి అద్దెకి ఇచ్చుకోవచ్చు తాతయ్య అని చెప్పేసి నేను చెప్పాను. ఇప్పుడు గనక రెస్టారెంట్ కొనకపోతే పరువు పోతుంది, ఇంకా ఈ జ్యోత్స్నకి ఏమీ చేత కాదు, ఈ జ్యోత్స్న వల్ల ఏమీ కాదు అని చెప్పేసి డాడీ అలాగే తాతయ్య కూడా ఫిక్స్ అయిపోతారు. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఇంకా వైరా గారు మీతో ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడొచ్చా పర్సనల్గా అని చెప్పేసి వైరాను తీసుకొని బయటకైతే వెళ్తుంది. బయటికి వెళ్ళి, ఏంటి మేడం నాతో మాట్లాడాలంటున్నారు, మీరు ఎంత వేలం పాట వేసినా అంతకి డబల్ కాస్తున్నానా అని చెప్పేసి వైరా అడుగుతూ ఉంటే, వైరా గారు నేను చెప్పేది వినండి, నేను ఇంట్లో మాట ఇచ్చాను ఈ రెస్టారెంట్ని నేనే దక్కించుకుంటానని, దయచేసి మీరు తగ్గండి అని చెప్పగానే, హలో మేడం మీరు కొనడానికి వచ్చారు, నేను కూడా అలాగే కొనడానికి వచ్చాను, నేనెందుకు తగ్గుతాను అనుకుంటున్నారు అని చెప్పేసి వైరా చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. సరే మీరు తగ్గాలంటే మీకేం కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది అడుగుతూ ఉంటాడు వైరా. మీకు అక్కడ కన్వెన్షన్ సెంటర్ పక్కన ఉన్న రెస్టారెంట్ ఉంది కదా, ఆ రెస్టారెంట్ నా పేరు మీదకు రాయండి, నా పేరు మీదకు రాస్తే నేను ఈ రెస్టారెంట్ని మీకు వదిలేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. Nonsense, what are you talking అని చెప్పేసి జ్యోత్స్న కోప్పడుతూ ఉంటుంది. మేడం కోప్పడకండి, ఈ రెస్టారెంట్ కావాలంటే ఆ రెస్టారెంట్ని వదులుకోవాల్సిందే, ఆల్రెడీ తమరు అడుగుపెట్టిన తర్వాత ఆ రెస్టారెంట్ చాలా నష్టాల్లోకి వెళ్ళిపోయింది, అయినప్పటికీ కూడా శివనారాయణ రెస్టారెంట్ నా పేరు మీదకి వచ్చింది అనే దానికోసమే నేను ఆ రెస్టారెంట్ని తీసుకుందాం అనుకుంటాను. డీల్ ఓకే అయితే ఓకే, లేదంటే నా దారిని నేను ఈ రెస్టారెంట్ని తీసుకుంటాను అని చెప్పడంతో జ్యోత్స్న చాలా కలవరపడిపోతూ ఉంటుంది. అదేంటి వైరా ఇలా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి నేను అని చెప్పేసి ఆలోచిస్తూ, సరే ఇప్పుడు ప్రస్తుతానికైతే మాటిద్దాం, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అని చెప్పేసి, సరే ఆ విధంగానే చేస్తాను, ప్రస్తుతానికైతే ఈ రెస్టారెంట్ నా సొంతం చేసుకొనివ్వండి అని చెప్పేసి వైరాతో అంటూ ఉంటుంది. సరే మీ ఇష్టం, ఇంకా మీరే లాస్ట్ పాట పాడుకొని రెస్టారెంట్ని అయితే కొనుక్కోండి అని చెప్పగానే ఇంకా వైరా అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత జ్యోత్స్న అయితే లాస్ట్ పాట పాడి రెస్టారెంట్ని తన సొంతం చేసుకుంటుంది. అది చూసి అందరూ కూడా అక్కడ క్లాప్స్ కొడతారు. చివరికి శివన్నారాయణ మనవరాలు ఈ రెస్టారెంట్ దక్కించుకుంది అని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. ఇంకా ఆ రెస్టారెంట్ పేపర్స్ అయితే తీసుకొని చాలా గర్వంగా కారు దిగి లోపలికైతే ఇంటి లోపలికైతే వెళ్తుంది. ఇంటి లోపలికి వెళ్ళి తాత తాత నాన్న డాడీ అని చెప్పేసి వాళ్ళిద్దరిని కూడా పిలుస్తుంది. వాళ్ళని పిలవడంతో ఇంకా అందరూ కూడా బయటకు వస్తారు. డాడీ నేను చెప్పాను కదా ఈ రెస్టారెంట్ మనదే, ఇంకా నాకు ఎదురు తిరిగే వాళ్ళైతే ఎవరు లేరు అని నేను చెప్పాను కదా, ఆ విధంగానే నేను రెస్టారెంట్ని దక్కించుకున్నాను, ఇవి కొండి పేపర్స్ అని చెప్పేసి చెప్పగానే ఇంకా దశరథ అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు జ్యోత్స్నని. జ్యోత్స్నకైతే ఏమీ అర్థం కాదు, అదేంటి నేను ఇంత కష్టపడి వైరాతో డీల్ కుదుర్చుకుని మరి ఈ రెస్టారెంట్ను దక్కించుకుని వస్తే డాడీ ఎందుకంత కోపంగా చూస్తున్నారు అని చెప్పేసి జ్యోత్స్న ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా శివన్నారాయణ అయితే కంగ్రాట్స్ అమ్మా మనవరాలా, ఎందుకంటే నా పేరు నిలబెట్టావు, అంతమందిలో రెస్టారెంట్ని తీసుకొని శివన్నారాయణ మనవరాలే ఈ రెస్టారెంట్ను గెలుచుకుంది అనే పేరు నాకు తీసుకొచ్చావు, నా ఇంటి పరువును కాపాడావు, కంగ్రాట్స్, గుడ్ జాబ్, ఇలాగే రెస్టారెంట్ను కూడా పైకి తీసుకొనిరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా పారిజాతం అయితే చాలా thanks మనవరాలా, నా పరువు కూడా కాపాడావు, ఎందుకంటే నేను నిన్ను ప్రతిదానికి వెనకేసుకొస్తున్నాను, ఇది కనుక ఫెయిల్ అయితే నా మా నా మొగుడు నన్ను ఏమంటాడు అని చెప్పేసి చాలా టెన్షన్ పడ్డాను, కానీ అటువంటి టెన్షన్ ఏమీ లేకుండా నువ్వు రెస్టారెంట్ని దక్కించుకున్నావు, నా పరువు కాపాడేవే అని చెప్పేసి ముద్దు పెడుతూ ఉంటుంది. పిన్ని ఇక ఆపండి అని చెప్పేసి దశరథ చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు. ఏమైందండి, ఎందుకలా సీరియస్ అవుతున్నారు అని చెప్పేసి ఎప్పుడూ మాట్లాడని సుమిత్ర కూడా మాట్లాడుతూ ఉంటుంది ఆయన సీరియస్నెస్ చూసి. ఇంకా శివనారాయణ అయితే ఏమైంది దశరథ, మంచి పనే కదా జ్యోత్స్న చేసింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏం మంచి పని నాన్న, అక్కడ ఏం జరిగిందో మీకు తెలిస్తే జ్యోత్స్నని ఇంట్లో కూడా ఉండనివ్వరు మీరు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏమైందిరా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు శివనారాయణ. జ్యోత్స్న అయితే అదేంటి డాడీ అక్కడ ఏం జరిగింది అంటున్నాడు, ఏమైనా తెలిసిపోయిందా ఏంటి డాడీకి, ఆ రెస్టారెంట్ నేను వైరాకి ఇచ్చేస్తానని చెప్పానని డాడీకి తెలిసిపోయిందా, తెలిసే ఛాన్సే లేదే, ఎందుకులా సీరియస్ అవుతున్నాడు డాడీ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. జ్యోత్స్న నువ్వు అక్కడ ఏం చేసావో నీ నోటితో నువ్వు చెప్తావా లేదంటే నన్ను చెప్పమంటావా అని చెప్పేసి చాలా సీరియస్గా దశరథ అడుగుతూ ఉంటాడు. డాడీ అది నేనేం చేయలేదు, రెస్టారెంట్ని అయితే పాట పాడుకొని గెలుచుకున్నాను, ఇంకా నేనైతే ఏం చేయలేదు డాడీ, నాకైతే ఏం తెలీదు అని చెప్పేసి చాలా అమాయకంగా అంటూ ఉంటుంది. మీరు అలా ఎందుకు అడుగుతున్నారో నాకు తెలియడం లేదు డాడీ అని చెప్పేసి చాలా అమాయకంగా అడుగుతూ ఉంటే షడప్ అని చెప్పేసి దశరథ చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు. ఏమైంది దశరథ అలా సీరియస్ అవుతున్నావు? చిన్నపిల్ల, దానికి ఏం తెలుసు, ఏమైనా తప్పు చేస్తే మీరు క్షమించాలి కానీ పెద్ద మనసుతో ఎందుకలా అంత సీరియస్ అయిపోతున్నావు అని చెప్పేసి పారిజాతం అయితే దశరథను అడుగుతూ ఉంటుంది. పిన్ని మీరు ఆగండి, ఆ చిన్న తప్పు కాదు జ్యోత్స్న చేసింది, నేనేదో చిన్నగా మందలించి వదిలేయడానికి చాలా పెద్ద తప్పు చేసింది. ఆ తప్పేంటో చెప్పమంటావా జ్యోత్స్న, లేదంటే నువ్వే చెప్తావా అని చెప్పేసి దశరథ సీరియస్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న అయితే ఏంటి ఇలా అంటున్నాడు డాడీ, ఏం జరిగింది అని చెప్పేసి ఏం అర్థం కాక చేతులు నలుపుకుంటూ నుంచుంటుంది. దశరథ అసలు ఏమైందో చెప్పరా అని చెప్పగానే ఈ రెస్టారెంట్ కోసం మన రెస్టారెంట్ని అమ్మేసింది జ్యోత్స్న వైరాకి అని చెప్పగానే ఒక్కసారిగా శివన్నారాయణ సీరియస్ అయిపోతూ ఉంటాడు. అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మన రెస్టారెంట్ని కుదువ పెట్టేసిందా ఈ రెస్టారెంట్ కోసం? అక్కడెక్కడో నష్టాల్లో ఉన్న రెస్టారెంట్ కోసం మన కార్తీకు అలాగే మనము ఎంతో కష్టపడి పైకి తీసుకొచ్చిన రెస్టారెంట్ని వైరాకి ఇచ్చేస్తానందా, వైరాతో చేతులు కలిపిందా అని శివన్నారాయణ ఒక్కసారిగా జ్యోత్స్న చంప పగలగొడతాడు. తాత అని చెప్పేసి చంప పగలగానే గట్టిగా అరుస్తుంది జ్యోత్స్న. పారిజాతమైతే అయ్యయ్యో ఇదేదో చేస్తా ఉందనే అనుకున్నాను, కానీ ఇంత పెద్ద పని చేస్తుంది అనుకోలేదు, ఈ పాపిష్టి దానికి ఒక్క పని కూడా చేయడం రాదు అని చెప్పేసి పారిజాతం అయితే తిట్టుకుంటూ ఉంటుంది మనసులో. నోరు ముయ్ జ్యోత్స్న, నువ్వు ఏం చేస్తున్నా సరే ఊరుకుంటున్నాను అనుకుంటున్నావేమో, నా పరువుని నిలబెట్టావనుకున్నాను, కానీ నా ఇంటి పరువును తీసుకెళ్లి వీధిలో పెట్టావని నేను అనుకోలేదు. వైరాతో చేతులు కలపడం అంటే ఏమనుకుంటున్నావు? అసలు వైరా గురించి నీకు తెలుసా? వైరా వల్లే ఎక్కడో ఉండాల్సిన మనము ఇక్కడున్నాము. బిజినెస్లో ఎంత లాస్ వచ్చిందో వైరా వల్ల నీకు తెలుసా? కానీ వైరా గురించి నీకు తెలీదు, తెలిసి కూడా మేము చెప్పాము వైరాకి దూరంగా ఉండమని, నువ్వు వినకుండా వెళ్ళి వైరాతోనే చేతులు కలిపావు. నీకు ఇంట్లో ఉండే అర్హత లేదు. నువ్వెన్ని తప్పులు చేసినప్పటికీ నేను క్షమించాను. ఆ రెస్టారెంట్ స్టాఫ్తో బిహేవియర్ సరిగ్గా లేకపోయినప్పటికీ, ఆ రెస్టారెంట్ అకౌంట్స్లో తప్పు చూపించినప్పటికీ, ఆ ఎస్టా ఆ రెస్టారెంట్ని లాభాల బాటలో నడిపించకపోయినప్పటికీ కూడా నేను నిన్ను క్షమించాను. కానీ ఈరోజు వైరాతో చేతులు కలిపి నాకు నష్టాన్ని కలిగిస్తానంటే అది మనవరాలివైనా సరే నిన్ను నేను బ్రతకనివ్వను. నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా కోపానికి బలి కావద్దు, దయచేసి నువ్వే ఇంట్లో నుండి వెళ్ళిపోతావా, నన్ను గెంటేయమంటావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. తాత సారీ తాత, ప్లీజ్ తాత, నేనేదో మాట వరుసకి రెస్టారెంట్ ఇస్తానన్నాను, కానీ ఇచ్చేయను కదా తాత అని చెప్పగానే నోరు ముయ్, ఆ వైరానే నాకు ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు. ఇంకా జ్యోత్స్న అయితే ఎంత పని చేసావు వైరా, నన్నే ఇంట్లో నుండి గెంటేసేలాగా చేశావు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. వైరా నాకు ఫోన్ చేసి ఏం చెప్పాడో తెలుసా? నీ కూతురు ఈ చిన్న రెస్టారెంట్ కోసం మీ ఫేమస్ అయిన ఆ రెస్టారెంట్ని నాకు ఇచ్చేస్తానంది దశరథ. నీ తెలివితేటలు ఒక్కటి కూడా నీ కూతురికి రాలేదు. అసలు జ్యోత్స్న నీ కూతురేనా? నీ తర్వాత ఈ రెస్టారెంట్ రంగంలోకి అడుగుపెట్టింది. నీ రెస్టారెంట్ అయితే ఢమాలమని లాభాల నుంచి నష్టాల్లోకి పడిపోయింది అని చెప్పేసి నన్ను ఎంత వెటకారంగా మాట్లాడాడో తెలుసా? నేను నీ వల్ల వైరా ముందు తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి మెడబట్టుకుని అయితే జ్యోత్స్నని గెంటేస్తాడు. ఇంకా సుమిత్ర అయితే ఏమండి ఎందుకండి అంత కోపం, ఏదో తెలియక చేసింది, ఒక్కసారికి క్షమించండి అని చెప్పేసి సుమిత్ర అంటూ ఉంటుంది. నేను నీతో మాట్లాడినప్పుడు నువ్వెందుకు నాతో మాట్లాడుతున్నావు? ఈ విషయంలో జ్యోత్స్నను వెనకేసుకొచ్చారంటే ఎవరినైనా సరే నేను ఊరుకోను. నా కోపాన్ని ఇప్పటి వరకు మీరు చూడలేదు, కానీ ఈ విషయంలో చూస్తారు. వైరా గురించి మీకు తెలీదు. నాన్నకి నాకే ఎదురు నిలబడి మమ్మల్ని మోసం చేశాడు వైరా. అలాంటి వైరాతో నీ కూతురు చేతులు కలుపుతుందా? ఈ జ్యోత్స్న అసలు బుద్ధి ఏమైంది? ఈ బుద్ధి గడ్డి తిందా? ఎందుకు ఇలాంటి పనులు చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. జ్యోత్స్న అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. సారీ తాత, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. జ్యోత్స్న అయితే ఇంకా ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి నన్ను ఇంట్లో నుండి గెంటేశారు, ఇప్పుడు నేను ఎలా బ్రతకాలి? ఈ ఆస్తి అంతస్తుల్లో సుఖ వైభోగాలకి నేను అలవాటు పడ్డాను, ఇప్పుడు బయటికి వెళ్ళి ఎలా బ్రతకాలి? ఎలాగైనా సరే కాళ్ళు చేతులు పట్టుకునైనా సరే ఈ ఇల్లు అయితే విడిచిపెట్టకూడదు. పారిజాతానికైతే సైగ చేస్తూ ఉంటుంది, గ్రానీ నువ్వు మాట్లాడు అని చెప్పేసి. ఇంకా పారిజాతం అయితే మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్నని బయటికి గెంటొద్దని.